హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Ravi Devarapalli. Welcome to our channel Nandana foundation. చాలా తర్వాత నేను లాంగ్ డ్యూటీకి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ ఆకివీడు వెళ్ళి ఆకివీడు నుంచి కలకత్తా చేపల బండికి వెళ్తాము. నిడదవోలు బస్ స్టాండ్లో మేము బస్సు ఎక్కుతున్నాం అన్నమాట. బస్సు ఎక్కి అక్కడ నుంచి ఆకివీడు వెళ్ళి లారీ ఎక్కుతామండి. ఇదంతా కూడా నిడదవోలు బస్ స్టాండ్ ఆవరణ. అక్కడ నుంచి బస్సు ఎక్కాం మేము. ఎక్కేసి తాడేపల్లి కూడా భోజనానికి ఆపుతా ఉన్నారు. అక్కడైతే భోజనానికి ఆపారండి. ఒక వన్ అవర్ ఉంటుంది, మీరు వెళ్ళి భోజనం చేసి రమ్మన్నారు. నేను వెంటనే బయటకు వచ్చి శ్రీ ధన్య విలాస్ ఉందండి బస్ స్టాండ్ ఆపోజిట్లో తాడేపల్లి కూడా.
తింటావా?
వంద రూపాయల భోజనం అండి, చాలా బాగుంది.
శ్రీ ధన్య విలాస్ ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉంటుందండి.
అలా బస్సులో వెళుతూ వెళుతూ ఆకివీడు దగ్గరికి వెళ్ళే కొద్దీ కూడా అన్ని చేపల చెరువులు, రొయ్యల చెరువులే. సరదాగా మీకు చూపిద్దాం చిన్న వీడియో తీశానండి. నేను బస్సులో కూర్చొని ఆ బస్సులో కూర్చొని చక్కగా వీడియో తీశాను. అంటే చాలా మంచి వాతావరణం అక్కడ, చాలా బాగుందండి. మొత్తానికి ఎలా అయితే మేము అనుకున్న పాయింట్ కాడికి వచ్చేసామండి. మా లారీ దగ్గరికి డ్యూటీ ఎక్కుతాము, డ్యూటీ ఎక్కి బయలుదేరి వెళ్తాము. చూస్తున్నాం. ఇది ఉదయకాల సమయం, పలాస దగ్గరలో అండి ఈ లొకేషను. నైట్ అంతా జర్నీ చేసి పొద్దున్నే పలాస దగ్గరికి వచ్చిన తర్వాత సరదాగా ఆ వీడియో తీశాను. పలాస ఏరియాలో బాగా లొకేషన్ కనపడుతుందని తీశానండి.
ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఆకివీడు నుంచి నేను కలకత్తా డ్యూటీకి వెళ్తున్నానని. సో నేను సాయంత్రం ఆరు గంటలకు మనం ఆకివీడులో బయలుదేరి ఊర్లు రాజమండ్రి, అన్నవరం, అనకాపల్లి అన్నీ దాటుకుంటూ శ్రీకాకుళం, సో తర్వాత పలాసలో ఉన్నాం ప్రజెంట్. పలాస నుంచి ఎదర ఇచ్చాపురం లాగుతాము. అక్కడతో మీకు వీడియో పెడతాను, చూస్తున్నాను ఫ్రెండ్స్. సాయంత్రం మేము ఏం వంటలు వండుకుంటున్నామో అదొక షార్ట్ కింద పెడతాను. రేపు మాత్రం కంపల్సరీగా హౌరా బ్రిడ్జి వీడియో పెడతాను, చూస్తూనే ఉండండి. హౌరా బ్రిడ్జి వీడియో పెడతాను, చక్కగా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Ichchapuram బార్డర్లో ఆపుకొని టిఫిన్ చేసామండి. ఇంకా అక్కడ బార్డర్ అయిపోయిన తర్వాత మొత్తం అంతా కూడా ఇంకా స్టేట్ మారిపోతుంది కదా, ఒరిస్సా స్టేట్ అని చెప్పి అక్కడ చేసాము టిఫిన్, బాగుంది.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends.